పీసీసీ అధ్యక్షుడి పదవి కోసం తీవ్రంగా ప్రయత్నం చేసి విఫలమైన మధుయాష్కి ఆ రోజు నుంచి రేవంత్ మీద మండిపోతూనే ఉన్నాడు. మొదటి నుంచి ఆయన రేవంత్కు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ పదవి రాకపోవడంతో మరింత రగిలిపోతున్నాడు. ఈ నేపథ్యంలో హైడ్రా, మూసీ కూల్చివేతల వివాదం ఆయనకు కలిసి వచ్చింది. దాంతో ఆయన ఒకరకంగా ప్రభుత్వంపై, ముఖ్యంగా రేవంత్ రెడ్డిపై తిరుగుబాటు మొదలు పెట్టాడు. ఎన్ని అడ్డంకులొచ్చినా అధికారులు మూసీ నది ఎఫ్టీఎల్ బఫర్ జీన్ పరిధిలో ఉన్న ఆస్తులను కూల్చివేయడం ఆపలేదు. దాంతో మూసు కూల్చివేతలను ఆపడానికి పోరాటానికి సిద్ధమయ్యాడు కాంగ్రెస్ నేత మధుయాష్కి. ఆయన మంగళవారం నాడు మూసి పరివాహక ప్రాంతాల్లో పర్యటించాడు. మీ ఇళ్లపై ఎవరూ చేయి వేయరు, ఒక్క గడ్డపార, ఒక్క ప్రొక్లైనర్ కూడా రాదు. ఒకవేళ అన్యాయంగా మీ ఇళ్లపైకి వస్తే కోర్టుకు నేను వెళతా, కేసు వేసి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తా. ఆందోళన చెందకుండా పిల్లాపాపలతో ప్రశాంతంగా నిద్రపోండి అని ధైర్యం చెప్పారు. అయితే మధుయాష్కి చేస్తున్న ఈ తిరుగుబాటు వెనక మరికొందరు సీనియర్ కాంగ్రెస్ నేతలున్నారన్న చర్చ సాగుతోంది. మరి ఈ అంశంలో అధిష్టానం ఏం చేస్తుందో వేచి చూడాలి.